ఎనిమిది, సారీ, 86,400 మన జీవితపు అకౌంట్లో వేస్తాడట. ప్రతిరోజు దేవుడు మనకంట 86,400 సెకండ్ల జీవితాన్ని మనకు మన అకౌంట్లో, మన జీవిత అకౌంట్లో వేస్తాడంట కదా. కానీ మనం ఏం చేస్తాము? మనమైతే ఏటీఎం కార్డు ఇవ్వండి ఫాదర్, వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటామనే రకాలం అందరం. దేవుడు మా అకౌంట్లో డబ్బులు వేస్తున్నాడు కదా, 86,000. ఈ 86,000 ఎక్కడి నుంచి వచ్చింది? 24 ఇంటూ 60, 60 ఇంటూ 60 ఎంత? సెల్ ఫోన్లో వెతకాలి, వెతకండి, దొరకందంటే ఏదీ లేదు. 24 ఇంటూ 60 ఎంత? 104. అంతేనమ్మా? 86,400 సెకండ్లు రోజు నీకు దేవుడిస్తున్నాడు. ఈ 86,400 సెకండ్లలో నీ జీవితంలో ఎన్ని సెకండ్లు దేవునికి ఇస్తూ ఉన్నావు? మేము ఆదివారం క్రైస్తవులం అండి. ఆరు రోజులు క్రైస్తవులము కాదు, ఆదివార క్రైస్తవులం మేమందరం. 6 రోజులు మా ఇష్టం, ఏడో రోజు ఒక గంట దేవునికి ఇష్టం.